పేరుకి భవిష్యత్తుకి లింకు ఉందా? జన్మ నక్షత్రం ప్రకారం పేరు పెట్టాలా, లేదా మీకు నచ్చినట్టు పేర్లు పెట్టుకోవచ్చా అనేది ఈ మధ్య బాగా హాట్ టాపిక్ కదా. పేర్లు అనేది రెండు రకాలుగా నిర్ణయిస్తారు మనకి. ఒకటి జన్మ నక్షత్రం, నామ నక్షత్రం అనమాట. జన్మ నక్షత్రం అంటే పుట్టిన సమయాన్ని బట్టి నక్షత్రం ఏంటి అని తెలుసుకోవటము. రెండోది వచ్చి నామ నక్షత్రం అంటే మీ పేరులో ఉండే మొదటి అక్షరం ఆధారంగా నక్షత్రం ఏంటి అని చెప్తారు. ఎలా తెలుసుకున్నా ఒకటే ఫలితం ఉంటుంది. కానీ ఇప్పటికీ నక్షత్రం ప్రకారం పేర్లు పెట్టకపోతే ఏదో జరిగిపోతుందనే విశ్వాసం చాలా మందిలో అయితే ఉంది. వీటికి తోడు మన పేరులో సరి సంఖ్య ఉండాలి, బేసి సంఖ్య ఉండాలని ఈ మధ్య బాగా చర్చలు జరుగుతున్నాయి. అదే పెద్ద హైలైట్ కూడా అయిపోయింది, టాపిక్స్ కూడా రన్ అవుతున్నాయి. కానీ ఇదంతా కూడా ఒక అబద్ధం అని చెప్పొచ్చు. వాస్తవానికి ఆ రోజు ఉన్న నక్షత్రానికి సంబంధించిన అక్షరంతో పేరు పెట్టాల్సిన అవసరం లేదు. మీరు ఏ పేరైనా నిర్ణయించుకోవచ్చు. మొదటి అక్షరం ఆధారంగా వారి నక్షత్రం ఏంటో గ్రహించి ముహూర్తాలు అనేవి నిర్ణయించేవారు ఎక్కువగా. ముఖ్యంగా పెళ్లి సంబంధం కుదిరేటప్పుడు గణాలు లెక్క పెట్టాలన్నా కానీ, ముహూర్తం నిర్ణయించాలన్నా కానీ నక్షత్రం మాత్రం ఆధారం అన్నమాట, ప్రధాన నక్షత్రం అన్నమాట. గతంతో పోల్చుకుంటే ఇప్పుడు అందరికీ ఈ విషయాలపై ఆసక్తి కూడా ఉంది. పుట్టిన వెంటనే డే టు టైం నోట్ చేసుకుంటున్నారు, నక్షత్రం ఏంటో కూడా తెలుసుకుంటున్నారు, చక్రాలు వేయించేసుకుంటున్నారు, జాతకాలు రాయించేసుకుంటున్నారు. ఆ టైం ప్రకారం డెలివరీస్ కూడా అవుతున్నాయి. నక్షత్రం ప్రకారం పేరు నిర్ణయించాల్సిన అవసరం లేదు. పిల్లలకు మీరు నచ్చిన పేరు పెట్టుకోవచ్చు. పేరును బట్టి జీవితం ఉండదు. జీవితం ఉన్నత స్థాయికి చేరుకున్నాక పేరు మారుమోగుతుంది. కానీ మీ పేరు వల్లే మీరు ఉన్నత స్థాయికి చేరుకోవటం అనేది అస్సలు జరగదు. మహారాజు అని పేరు పెట్టినంత మాత్రాన మహారాజు అయిపోతాడా? బంటు అని పేరు పెట్టినంత మాత్రాన సైనికుడు అయిపోతాడా? అందుకే తెలిసి తెలియకుండా అనుసరించకుండా ఎందుకు ఏంటి అని ఆలోచించండి ఒకసారి. పిల్లల జన్మ నక్షత్రం ఏంటో మీరు రాయించుకున్నప్పుడు గుర్తుపెట్టుకోగలిగితే మటుకు మీరు ఎలాంటి సందేహాలు లేకుండా ఏ పేరైనా పెట్టుకోవచ్చండి. ప్రధానంగా పెళ్లి ముహూర్తాలప్పుడు జాతకాలు చూసేటప్పుడు మాత్రము నక్షత్రాలను పట్టే చూస్తారు. అందుకని నక్షత్రం గుర్తు ఉంటే సరిపోతుంది మనకి. పేరు ఎలాంటి పేరైనా పెట్టుకోవచ్చు.